అందరికీ నమస్కారం. ఎన్నికలలో NOTA అంటే ఏమిటి? NOTA అంటే నన్ ఆఫ్ the above అని అర్థం. మన దేశంలో రెండు వేల పదమూడు సెప్టెంబర్ పదిహేడవ తారీఖున ఈ NOTA అనేది అమలులోనికి వచ్చినది. మన దేశ అత్యున్నత న్యాయస్థానం ఆనరబుల్ సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఈ NOTA అనేది అమలులోనికి వచ్చినది. మొట్టమొదటిసారిగా మన దేశంలో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలలో ఈ NOTA అనేది అమలులోనికి వచ్చినది. ప్రస్తుతం స్థానిక సంస్థలలో కూడా ఈ NOTA అనేది అమలులోనికి వచ్చినది. ఎన్నికలలో ఇద్దరు అభ్యర్థులు పోటీ చేస్తున్నప్పుడు ఇద్దరు అభ్యర్థులు ఓటరుకు నచ్చకపోతే ఈ NOTA అనే ఆప్షన్ని చూజ్ చేసుకోవచ్చు. ఏదైనా సందర్భంలో ఈ ఇద్దరు అభ్యర్థుల కన్నా నోటాకి ఎక్కువ ఓట్లు వచ్చినట్లయితే మరి ఏమవుతుంది అనే అంశాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే, నోటాకి ఎక్కువ ఓట్లు వచ్చినా సరే ఈ ఎన్నికలు అనేవి రద్దవవు. NOTA తర్వాత స్థానంలో ఏ అభ్యర్థి అయితే ఉంటారో వారిని విజేతగా ప్రకటించడం అనేది జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, NOTA అనేది నిరసన తెలిపే హక్కు మాత్రమే కానీ ఎన్నికలను రద్దు చేసే హక్కు మాత్రం ఈ నోటాకి ఉండదనే విషయాన్ని మీరు గ్రహించాలి. కాబట్టి ఇలాంటి లీగల్ విషయాల కోసం నన్ను ఫాలో అవ్వండి. ఎందుకంటే చట్టం సామాన్యునికి తెలియాలి. జై హింద్.